Welcome to Aadhya funny stories. నేను జీప్ ఎక్కినాను, కారు జారాబండ ఎక్కిన. జారాబండ నాకు అనే భయం అవుతుంది. అమ్మోళ్ళు కళ్ళు చేస్తున్నారు. అత్త అమ్మ ఇద్దరు వచ్చినారు. అత్త నేను ఫోటో దిగినాము. అమ్మ తీసి పీచు మిఠాయిలు కావాలి అమ్మ తీసిచ్చింది. Bye bye.
Hi అండి అందరికీ. ఇంతసేపు ఆద్య వాయిస్ ఓవర్ ఇచ్చింది కదా, అది నచ్చితే లైక్ చేయండి. నేను వీడియో ఎడిట్ చేస్తుంటే ఆద్య తనే వచ్చి నేను చెప్తాను మమ్మీ అని చెప్పి చెప్పేసింది. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇది exhibition లో, చిత్తూరులో ఉండే exhibition అనమాట. 2 years back video ఇది, ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాము. ఆ రోజు ఆద్య పూల జడ వేసుకొనింది. పూల జడ అలాగే exhibition కి పోయాము మేము. ఇక్కడ కార్లో పీచు మిఠాయి తింటూ కార్లో ఎక్కుతుంది చూడండి. ఇది హెలికాప్టర్ అనమాట. హెలికాప్టర్ ఇది. ఆద్య కూర్చొనింది, పింక్ కలర్ దాంట్లో కూర్చొనింది. అప్పుడు పింక్ అంటే ఇష్టం ఆద్యకి. ఇక్కడ చూడండి జారే బండ ఎక్కలేక ఎక్కలేక ఎక్కుతుంది. ఫస్ట్ టైం అనమాట అది జారే బండ bouncer ఎక్కడము. అసలు రావడం లేదు. ఆ ఫ్రాక్తో చాలా ఇబ్బంది పడింది. అందుకే exhibition లో ఆద్య కష్టాలను పెట్టాను టైటిల్. చిన్న పాప అప్పుడు 4 years ఆద్యకి, అసలు ఎక్కలేకపోయింది. తర్వాత వేరే అబ్బాయి వచ్చి ఈ పక్కకి ఎక్కించాడు. అదిగో చూడండి అబ్బాయి జారిపిస్తున్నాడు. మళ్ళీ వెళ్ళింది తనే, ఎక్కుతానులే అని భయపడుతూ. అలాగే ఎక్కలేకపోయింది. మళ్ళీ ఇంకొక అబ్బాయి వచ్చి జారిపించాడు అనమాట. అట్లా 2-3 రౌండ్స్ bouncer ఫినిష్ చేసేసింది ఆద్య భయపడుతూనే. అందరూ ఆడుతున్నారు కానీ ఆద్యకు మాత్రం రావడం లేదు. ఆ ఫ్రాక్తో ఆ జడతో అస్సలు రావడం లేదు. పైగా భయం ఎక్కువ. రాకపోయినా అలాగే చూస్తూ చూస్తూ ఎక్కుతుంది.
ఎలాగో అలా జారింది.
మళ్ళీ కిందికి జారి పడిపోతుంది.
తర్వాత waterboat ఎక్కింది.
అది కూడా రావడం లేదు waterboat. వేరే అబ్బాయి వచ్చి, ఇప్పుడు ఇంకొక అబ్బాయి వచ్చి తనని తిప్పుతున్నాడు, తోస్తున్నాడు నీళ్ళలో.
చూడండి.
అలాగే తోస్తే కొంచెం ముందుకు జరుగుతుంది కదా, అలా అనమాట. తోస్తూ తోస్తూ ఆ అబ్బాయి ఆద్య దగ్గరే ఉండి తోస్తున్నాడు. రావడం లేదు చిన్న పాప అని హెల్ప్ చేస్తున్నాడు అనమాట. చూడండి ఆద్య తిప్పడం రావడం లేదు బోటు.
అందరినీ చూస్తూ అట్లే చేతులు అల్లాడిస్తుంటుంది కానీ రావడం లేదు. ఆ అబ్బాయి అందరినీ చూస్తూ అందరినీ తిప్పుతూ ఉన్నాడు అనమాట, ముందుకు తోస్తూ ఉన్నాడు నీళ్ళలో తిరుగుతుంది అని. అట్లా ఏదో విధంగా కూర్చొని అట్లే జరుపుతూ ఉంది ఆద్య, చేతులు కలుపుతూ ఉంది కానీ అది ముందుకు మాత్రం పోవడం లేదు బోటు. అంతే అండి ఇది. ప్లీజ్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Aadhya funny stories.